నమస్తే, సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం నెంబర్ వన్ న్యూస్కి స్వాగతం. నేను రవీంద్ర. తెలంగాణలో గులాబీ పార్టీలో గుబులు, కారు పార్టీ నిండా మునిగిపోతుందా అంటే ఎస్, త్వరలో ఆ పార్టీకి తీవ్రమైనటువంటి కష్టాలు రాక తప్పదు అనేది పొలిటికల్ సర్కిల్లో జరుగుతున్నటువంటి ఒక చర్చ. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, పదేళ్ల పాటు అంటే రెండు పర్యాయాలు రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ఒక హిస్టరీ క్రియేట్ చేశారు కేసీఆర్. ఆ హిస్టరీ క్రియేట్ చేసినటువంటి సందర్భంలోనే ఇంకొక హిస్టరీ ఉంది, అదే అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి రికార్డ్. అంటే ఏ రకంగా రెచ్చిపోయారనేది మనం తాజాగా జరిగిన జరుగుతున్న అంశాలను బట్టి చెప్పొచ్చు. దాంట్లో ఉదాహరణగా ఒకటి దేశంలోనే అతిపెద్ద విషయం కేసుగా మనం చెప్పొచ్చు, phone tapping case. దీనికి సంబంధించి ఇప్పుడు తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామం ఏంటంటే, మాజీ మంత్రి గులాబీ పార్టీలో నెంబర్ టూ పొజిషన్లో ఉన్నారనే చెప్పాలి ఆయన హరీష్ రావు. ఇప్పుడు ఆయనపై కేసు నమోదైంది. phone tapping వ్యవహారంలో సిద్దిపేట ప్రాంతానికి చెందినటువంటి ఒక వ్యక్తి చక్రధర్ గౌడ్, ఆయన కంప్లైంట్ చేశారు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో. అంటే ఈ కేసుని అక్కడే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ఐఓ అంతా అక్కడే, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు అంతా. నా ఫోన్లను ట్యాప్ చేయటంలో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి హరీష్ రావు, ఆయనపై చర్యలు తీసుకోండి, నన్ను నానా రకాలుగా హరీష్ రావు అండ్ బ్యాచ్ ఇబ్బందులకు గురి చేశారు, నన్ను మానసికంగా శారీరకంగా వేధించారు, హింసించారు, బాధ పెట్టారు, నరక యాతన చూపారు అని. ఇప్పుడు ఆయనపై కేసు నమోదైంది. ఇప్పుడు తెలంగాణ పొలిటికల్ సర్కిల్లో జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే, అసలు ఇప్పటికే ఈ కేసులో ప్రధానంగా ఉన్నటువంటి వ్యక్తులు ఒక ఆయన అయితే పరారులో ఉన్నారు, ఇద్దరైతే విదేశాల్లో ఉన్నారు, ఒకరు కాదు ఇద్దరు. ఆయనే ప్రభాకర్ రావు, శ్రవణ్. ఆయనేమో ఒక ఛానల్కి చైర్మన్, ఈ యొక్క ప్రభాకర్ రావు అయితే మాజీ ఐపీఎస్ అధికారి, ఎస్ఐబిలో చీఫ్గా వ్యవహరించారు. ఇలాంటి సందర్భంలో నలుగురైతే జైల్లోనే ఉన్నారు. ప్రణీత్రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు. ఈ నలుగురు చేసినటువంటి అరాచకాలు అంటే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని ధ్వంసం చేయటంలో వీరు పిహెచ్డి అనే చెప్పాలి, పిహెచ్డి పట్టా పొందుకున్నారు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే, ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం ఏది కూడా లేకుండా చేశారు. అంటే మూడోసారి అధికారంలోకి రావటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ, ఒక పక్కనేమో ఎన్నికలు జరగకముందు పరిస్థితి ఎలా ఉందంటే, కాంగ్రెస్పై ప్రజలంతా మొగ్గు చూపిస్తున్నారు, ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనేది ఒక సైన్ అయితే వెళ్ళిపోయింది. ఇలాంటి సందర్భంలో అసలు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరెవరిని కలుస్తున్నారు, వారిని కలవడానికి ఎవరు వస్తున్నారు, ఎవరు ఎవరితో ఎక్కడికి వెళ్తున్నారు, మళ్ళీ ఎప్పుడు వస్తున్నారు, అలా కాంగ్రెస్ ఇతర పార్టీ నాయకులు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ, అందులోనూ రేవంత్ రెడ్డి అండ్ ఫ్యామిలీ, ఇంకా కీలకమైనటువంటి నేతలు, వీరు ఫోన్లను ట్యాప్ చేసినటువంటి గనులు వీరంతా. అది కూడా గులాబీ పార్టీలో ఉన్నటువంటి పెద్దలు చెప్పినటువంటి సూచనలు, సలహాలు, ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే చేశారు. ఎందుకంటే అధికారంలో ఉన్నారు, మరి వీరు వినాలిగా. పైగా అంతా రావు అండ్ కో అన్నట్లు అంతా రావు బ్యాచియే. సో ఇలాంటి సందర్భంలో హరీష్ రావు పేరు బయటికి రావటం, ఆయనపై కేసు నమోదు కావడం చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. వాస్తవంగా ఈ phone tapping వ్యవహారం ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడే ముఖ్యమైనటువంటి వ్యక్తుల్లో పేరు వచ్చింది బయటికి కేసీఆర్ది. కానీ ఇప్పుడు హరీష్ రావుపై కంప్లైంట్ ఇవ్వటం ఏంటి అంటే, ఆయనపై కేసీఆర్ వీళ్ళే కంప్లైంట్ ఇప్పించి కేసు నుంచి కేసీఆర్, కేటీఆర్, కవిత వీరంతా బయటపడాలనా అనే చర్చ కూడా ఒకటి జరుగుతుంది. వాస్తవానికి అంతే కదండి. ఎందుకంటే ఏదైతే దాదాపుగా ఐదు వందల మందిని విచారించారు ఈ కేసులో, ఆయా విభాగాలకు సంబంధించినటువంటి ఉద్యోగులు, పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళు, వ్యాపారస్తులు, జర్నలిస్టులు, మీడియా ప్రతినిధులు అందరినీ కూడా. వారంతా చెప్పింది కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత, ఎర్రబెల్లి దయాకర్ రావు వీళ్ళ పేర్లన్నీ చెప్పారు. కానీ వారిపై కేసు నమోదవ్వాల అంటే ఫిర్యాదు ఎవరి మీద ఇప్పటి వరకు ఇవ్వాల డైరెక్ట్గా వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ల ఆధారంగానే ఇదంతా జరిగింది. కానీ హరీష్ రావుపై మొదటిసారిగా అంటే గులాబీ పార్టీలో ఉన్నటువంటి నాయకులపై తొలిసారిగా ఫిర్యాదు ఇవ్వటం, నన్ను మానసికంగా శారీరకంగా హింసించారని చెప్పి ఫిర్యాదులో పేర్కొనడం, ఇదంతా చాలా కీలకంగా మారినటువంటి అంశం. దీని వెనుక విభిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. అంటే కేసీఆర్ కేసు నుంచి తప్పించుకోవడానిక అని చెబుతూనే ఈ యొక్క ప్రభాకర్ రావుని ఇండియాకు రాకుండా చేసింది కూడా కేసీఆర్, కేటీఆరే. ఎందుకంటే ఆయన ఒకవేళ అమెరికాలో నుండి ఇండియాకు వస్తే ఫస్ట్ ఇంట్రాగేషన్లో బయటపడేది కేసీఆర్ పేరు. కాబట్టి ఈ మధ్య కూడా ఆయన ఒక డ్రామా ఆడాడు, నన్ను రాజకీయ శరణార్థిగా చూడాలి అని అమెరికా ప్రభుత్వానికి ఒక లేఖ రాశాడు ఈయన, ఏదో ఘనకార్యం చేసినట్లు. ఎవరు? ఐపీఎస్ ప్రభాకర్ రావు. మొట్టమొదటిసారి ఈ కేసులో మీ ప్రమేయం ఉన్నట్లు ఆరోపణలు వస్తున్నాయి, విమర్శలు వస్తున్నాయి, కాబట్టి మీరు విచారణకు ఇండియాకు రావాలి అని. ఎప్పుడైతే ఈ కేసు తీవ్రమైనటువంటి విచారణ జరుగుతుందో ఆ సమయంలోనే ఆరోగ్యరీత్యా కొన్ని కారణాలు చెబుతూ ఆయన అమెరికాకి వెళ్ళిపోయాడు. సో ఇలాంటి సందర్భంలో ఇప్పుడు జరిగిన జరుగుతున్నటువంటి పరిణామాలు ఎలాంటి పరిస్థితులకు దారితీస్తాయి? ఎందుకంటే హరీష్ రావు అనే వ్యక్తి పార్టీలో చాలా కీలకమైనటువంటి శక్తిగా ఉన్నారు. అలాగే ఆయనకు మాస్ ఫాలోయింగ్ ఎక్కువ, ఒక క్రమశిక్షణ కలిగినటువంటి నాయకత్వపు లక్షణాలు కలిగిన వ్యక్తి వ్యక్తి హరీష్ రావు. సో ఇలాంటి సందర్భంలో చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా ఇది మారింది. ఒక చర్చ, ఆయన మీద కంప్లైంట్ ఇవ్వడం కదా, ఆయన మీద కంప్లైంట్ ఇవ్వడం ఏంటి, కేసు నమోదు చేయటం ఏంటి, అసలు చేసిందంతా చేయించిందంతా ఎవరో కేసీఆర్. ఇప్పుడు హరీష్ రావు పేరు బయటకు ఎందుకు వచ్చింది, ఆయనపై కంప్లైంట్ ఇవ్వడం ఏంటి అంటే ఇదంతా ఒక నాటకం, ఒక డ్రామా అనేది కూడా వినిపిస్తుంది. మొత్తానికి ఏదేమైనప్పటికీ అధికారులు మాత్రం, పోలీసులు మాత్రం చట్ట ప్రకారమే ఫాలో కావాలి. కాబట్టి వారికి వచ్చినటువంటి కంప్లైంట్ ఆధారం చేసుకొని ఖచ్చితంగా ప్రభాకర్ రావు కానీ అలాగే శ్రవణ్ రావు వీరిద్దరూ కనుక ఇండియాకు వస్తే మరిన్ని అరెస్టులు పెరిగే అవకాశం కూడా ఉంది. కానీ వారు రావట్లా, వారిని రప్పించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు, రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చారు, ఇష్యూ చేశారు, పాస్పోర్ట్లు రద్దు చేయాలని అధికారులు లేఖ రాశారు, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇలాంటి సందర్భంలో హరీష్ రావుపై కేసు అనేది ఒక కీలకమైనటువంటి పరిణామం. ఆయన కూడా నన్ను అరెస్టు చేయొద్దు, నేను ఎలాంటి తప్పు చేయలేదు, కాబట్టి ఈ కేసు నుంచి నన్ను మినహాయింపు ఇవ్వండి అని చెప్పి ఆయన ఒక పిటిషన్ వేసుకున్నారు. దాని మీద వాదనలు జరిగాయి, మళ్ళీ వాయిదా పడింది, అది వేరే విషయం. సో మొత్తానికైతే చాలా కీలకమైనటువంటి అంశంగా దీనిపై ఒక చర్చ జరుగుతుంది. త్వరలోనే ఈ కేసులో మరిన్ని అరెస్టులు అయితే తప్పవు. ఎందుకంటే జరుగుతున్నటువంటి పరిణామాలు, మారుతున్నటువంటి సమీకరణాలు ఆ విధంగా ఉన్నాయి. ఇప్పటికే గులాబీ పార్టీలో అనేక రకాల సమస్యలు, ముప్పేట దాడి, మూలిగే నక్కపై తాటికాయ పడినట్లు సామెత ఉంది, సామెతలా వారి పరిస్థితి మారింది. సో ఇలాంటి క్రమంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది చాలా ఇంట్రెస్టింగ్గా మారేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ వన్ న్యూస్. మీ యొక్క విలువైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.